మా తండ్రి గారు దివంగత ద్రోణంరాజు సత్యనారాయణ గారు 82వ జయంతి కార్యక్రమం అందరినీ ఒక దగ్గర సమీకరించుకుని గడిచిన కాలంలో ఏం మనం చేసుకోగలిగాం, ఏం చేయలేకపోయాం, చేయలేనటువంటి పనులు ఎందుకు లోపభూయిష్టంగా ఉన్నాయి, అవన్నీ కూడా మనం ఒకసారి మరలా కూర్చుని మననం చేసుకుని భవిష్యత్తులో మళ్ళా ఒక కార్యాచరణ ప్రణాళిక తయారు చేసుకుని దశ దిశ నిర్దేశించేటువంటి కార్యక్రమంగానే ఈ కార్యక్రమం పెట్టాం. అందులో భాగంగానే ఈరోజు కూడా మరి గురజాడ కళాక్షేత్రంలో పెద్ద ఎత్తున కార్యక్రమానికి మరి అందరూ తరలి వస్తున్నారు. పిసిసి అధ్యక్షులు రఘువీరారెడ్డి గారు, సుబ్బరామరెడ్డి గారు అధ్యక్షతన జరుగుతుంది. బొత్స సత్యనారాయణ గారు, కేవీపీ రామచంద్రరావు గారు, కృపారాణి గారు, కొండ్రు మురళి గారు, బాలరాజు గారు, పెద్దలందరూ కూడా విచ్చేస్తున్నారు. అలాగే దేవినేని నెహ్రూ గారు, మల్లాది విష్ణు గారు, గుంటూరు జిల్లా మస్తానవల్లి గారు, ఈస్ట్ గోదావరి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు దుర్గేష్ గారు, శ్రీకాకుళం, విజయనగరం అప్ టు గుంటూరు వరకు ఉన్నటువంటి అధ్యక్షులందరూ కూడా ఇక్కడికి వస్తున్నారు. అప్ టు గుంటూరు వరకు ఉన్నటువంటి అధ్యక్షులందరూ కూడా ఇక్కడికి వస్తున్నారు. వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు.